మెదక్ జిల్లా వెలుదురుతు నూతనంగా నిర్మించిన శ్రీ మహాగణపతి ఆగ్రో ఇండస్ట్రీస్ ట్రష్మిల్ ను మాజీ ఎమ్మెల్యే చిరుముల మదన్ రెడ్డి నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజరెడ్డి ప్రారంభించారు ఈ సందర్భంగా పలువురు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరారు వారికి కప్పి ఆవుల రాజరెడ్డి పార్టీలోకి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి టిపిసిసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆవుల రాజరెడ్డి జిల్లా అధ్యక్షులు రెడ్డిపల్లి ఆంజనేయులు మాజీ అధ్యక్షులు వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్ జిల్లా నాయకులు అన్మన్నగారి నరేందర్ రెడ్డి మండల అధ్యక్షులు మహేష్ రెడ్డి సొసైటీ డైరెక్టర్ గౌడ్ వెంకరెడ్డి మల్లేష్ వెల్దుర్తి అధ్యక్షులు మహేష్ యాదవ్ శేఖర్ వెల్దుర్తి మాజీ సర్పంచ్ ఆముద భాగ్యమ్మ ఆంజనేయులు కోదండ మహేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు ముఖ్యమంత్రి స్వయంగా మన మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధుముదిరాజ్ నామినేషన్ వేయడానికి రావడం జరుగుతుంది అందుకే ఈ మండలం సంబంధించినటువంటి కార్యకర్తలు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున మరి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సింది మనసులో చే మంచి వాతావరణం ఉంది ఎన్నికల తర్వాత అసెంబ్లీ ఎన్నికల తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ పటిష్టత ఇంకా పెరిగింది ముఖ్యంగా మన మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి గారు రావడం ఒక శుభ పరిణామం నర్సాపు నియోజకవర్గంలో మరి కాంగ్రెస్ పార్టీకి ఎంతో బలం చేకూరుతుంది మరి ఈ సందర్భంగా దాదాపు ఇరవై వేల పైచీలకు దాదాపు ముప్పై వేల వరకు మరి మెజారిటీని మేము ఈ సందర్భంగా ఆశిస్తున్నాం మాకు చాలా విశ్వాసం ఉంది ప్రజలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మరి ఒక బడు బలహీన వర్గాల వ్యక్తిని మరి పార్లమెంటుకు మన మెదటి నుంచే పంపించడం జరుగుతుంది కాబట్టి మనం అందరం కూడా చాలా ఉత్సాహంగా మరి ఎన్నికల్లో పాల్గొని మరి నీలం మధు ముదిరాజు రాజు నీలం మధు చాలా సంతోషం అందరం కూడా ఐక్యంగా ఉండి నీలం కొరకు మరి ప్రయత్నాలు జరుగుతున్నాయి చేస్తారని ఆశతో ఉంది అని చేస్తున్నాం రేపు సీఎం నీలమ్మ గారు నామినేషన్ సి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు కనుక కార్యకర్తలు ప్రసంగంలో పాల్గొని దాని విజయవాడ అధ్యక్షుని ముఖ్యమంత్రి అయిన తర్వాత మెదక్ సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులకు అందరికీ కూడా పార్టీలు అతితంగా ముఖ్యమంత్రి గారి సభను విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ తరపున పిలుపునిస్తున్నాం ఎందుకంటే గ్యారెంటీల కట్టుబడి అన్న రేవంతన్నద్వర్యంలో ప్రజాపాలన కొనసాగుతుంది కనుక ప్రజాపాలన దిగ్విజయంగా కావాలంటే ప్రజల సహకారం అవసరం ప్రజల కోరిక మేరకే అన్ని స్కీములు కానీ ఈరోజు కూడా ఆరు గ్యారెంటీలు వచ్చిన మూడు నెలలను అమలు చేయడం జరిగింది సరే రాజకీయ రాజకీయంగా కొంతమంది విమర్శించిన రాజకీయ లతితంగా కాంగ్రెస్ ప్రభుత్వ పేదల సంక్షేమం కోసానికి నిర్విరాంగా కృషి చేస్తున్న రేవంతన్న నాయకత్వాన్ని మనం హర్షించాలంటే అందరి నాయకులు కూడా రేపు రేవంతన సభను విజయం చేయంతాల్సిన అవసరం ఉంది అందుకే ఇందిరాగాంధీ ఏళ్ళ జిల్లాను పడుగు బలహీన వర్గాల వ్యక్తికి టికెట్ ఇచ్చారు కనుక అందరూ కూడా సమిష్టిగా చేసి యాభై వేల చిలుకు మన నర్సాపూర్ తాలూకా నుంచి ఇవ్వాలని కాంగ్రెస్ శ్రేణులు కూడా అదే కంకణ బద్దలై పనిచేయాలని దానికి శుభ మా సోదరులు చెప్పినట్టు మదన్ రెడ్డి గారు రావడం కాంగ్రెస్ పార్టీకి చాలా బలం చేకుంది వారి ఆదేశానుసారం అందరూ కూడా ఖచ్చితంగా పార్టీలు అతీతంగా స్పందిస్తారనుకుంటున్నాం ఖచ్చితంగా అదే విధంగా ముందుకోవాలని గుర్తు చేస్తూ కాంగ్రెస్ సేణులు ఈ పదమూడో తారీఖు ఎలక్షన్ కి